దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి నాతోటి సహోదరి సహోదరులకు, దైవజనులందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి వీడియో చూసినట్లయితే కింద స్క్రోల్ అవుతున్న ప్రతి ఒక్కటి మీరు చేయాలని ప్రేమతో మళ్ళీ కోరుతూ ఉన్నాను. సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అనేది ఆ యొక్క thumbnail కానీ ఆ టైటిల్ కానీ మీరు చూశారు. సో దాని గురించి ఈ వీడియో చేయడానికి నేను ఇష్టపడుతున్నాను. ఆ యొక్క వీడియోలో అంటే ఆ thumbnail మీద కనిపిస్తున్నటువంటి వ్యక్తులు కూడా మీరు చూశారు. సో దాని తాలూకా వీడియో ఏదైతే ఉన్నదో నేను కింద డిస్క్రిప్షన్లో, ఆ తర్వాత కామెంట్ సెక్షన్లో కూడా నేను ఆ యొక్క లింక్ ఇచ్చి నేను పిన్ చేసి పెడతాను. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ఇస్తాను. వీలైన వారు దాన్ని చూసి ఆ తర్వాత ఈ యొక్క మాటలు వింటే మంచిదని నా యొక్క వ్యక్తిగత ఉద్దేశం. అయితే మరి ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఎవరనంటే, మనందరికీ తెలుసు, గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు అనేటువంటి మీనింగ్ వచ్చేటువంటి ఆ ఇంగ్లీషు ఆ పదాలను బట్టి దాని ద్వారా వీడియోలు చేస్తున్నటువంటి వ్యక్తి జాన్ పాల్. సో ఇనిషియల్గా నేను సింగులర్గా ఏ వ్యక్తిని కూడా, అంటే ఈ సోషల్ మీడియాలో సింగులర్గా ఒక వ్యక్తి గురించి, ఒక దైవజనుల గురించి మాట్లాడాలంటే నేను పెద్దగా ఇష్టపడను. ఎందుకంటే సో వారు కూడా దైవ సేవలో ఉన్నారు కాబట్టి, దైవజనులుగా ఉన్నారు కాబట్టి వారిని నేను అంతగా ఆయన ఈయన మాట్లాడడానికి నేను ఇష్టపడను. అయితే నేను ఎందుకు జాన్ పాల్ని కేవలం సింగులర్గా జాన్ పాల్ అంటున్నానంటే, వారు మాట్లాడుతున్నటువంటి మాట, వారు చేస్తున్న కంటెంట్ను బట్టి మాట్లాడాల్సి వస్తుంది. సో మరి అలాగ మాట్లాడేవారు ఎవరు లేరంటే ఉన్నారు. కానీ మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, నాకు వారు మాట్లాడుతున్నటువంటి మాటలలో, చేస్తున్న వీడియోస్లో వారు కంటెంట్ మాట్లాడుతున్నారు, కంటెంట్ను బట్టి కాదు. కానీ వారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ప్రతిసారి కూడా గొర్రెలు, కొండ గొర్రెలు, ఆ బండ గొర్రెలు అన్నట్టు వారు గొర్రెలు గొర్రెలు అన్నటువంటి సంబోధన చేస్తూ ఉన్నారు.
దానికి మీరెందుకు అంత రియాక్ట్ అవుతున్నారంటే, ఇప్పుడు కొంతమంది మతోన్మాదులుగా ఉన్నటువంటి వారు కూడా గొర్రెలు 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 అనే సంబోధిస్తూ ఉన్నారు. ఇది క్రైస్తవులుగా ఉన్నటువంటి మనందరినీ కూడా. ఇప్పుడు ఈయన కూడా గొర్రెలు గొర్రెలు అనే సంబోధిస్తూ ఉన్నారు. నాకు ఆ పదజాలము నచ్చట్లేదు. సరే, ఇప్పుడు come to the point, అంటే ఆ యొక్క విషయం ఏంటి, ఆ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు జాన్ పాల్ గారు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ఎవరు ఇప్పుడు హోసన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ గారు వారు ఒక దగ్గర ఒక అంటే చర్చిలో వారి దగ్గర లేదంటే ఎక్కడన్నా ఆ సభలలోకి వెళ్ళి మాట్లాడారో తెలియదు, కానీ వారు ఒక దగ్గర సందేశం ఇస్తూ ఆ యొక్క సందేశంలో భాగంగా అంటే వారు తీసుకున్నటువంటి టాపిక్, వారు చెప్తున్నటువంటి ఆ యొక్క వాక్య సందేశంలో భాగంగా ఆ రెఫరెన్స్ ఏదైతే ఉన్నదో ఆ వాక్యాన్ని వారు బేస్ చేసుకొని వారు ఏమంటున్నారంటే, మీకు విరోధంగా ఉండబడినటువంటి శత్రువులు కానీ లేదంటే వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో నేను ఆనబెట్టి చెప్తున్నంటే, నేను ఒక ప్రమాణపూర్వకంగా నేను చెప్తున్నాను, అవన్నీ కూడా తొలగించబడును గాక అని చెప్పేసి ఒక ప్రవచన రూపకంగా అంటే ఒక వాక్యాన్ని బట్టి వాక్యాన్ని నమ్ముతూ వారి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు జాన్ పాల్ గారు వీడియో ఆ లింకులు కనుక మీరు ఓపెన్ చేస్తే వారు మాట్లాడుతున్నటువంటి ఆ వీడియోలో కూడా ఈ చిన్న క్లిప్ అనేది వస్తుంది అన్నమాట, మీరు వినొచ్చు. అయితే ఇప్పుడు మరి జాన్ వెస్లీ గారు మాట్లాడుతూ ఆ పదాన్ని ఏదైతున్నదో అంటే మీరు అనుభవిస్తున్నటువంటి బాధలు, ఆ కష్టాలు, ఆ ఇబ్బందులు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా రేపటి లోపు దేవుడు వాటన్నిటిని కూడా తొలగించును గాక అంటూ నా దేవుని నామంలో ఆనబెట్టి నేను చెప్తున్నాను అని దైవజనులు అంటూ ఉన్నారు. ఎవరు? జాన్ వెస్లీ గారు అంటున్నారు. ఇప్పుడు దానికి మరి జాన్ పాల్ గారు ఏమైందో తెలియదు కానీ దాని మీద వీడియో చేశాడు. మిస్టర్ జాన్ పాల్ గారు వినండి, జాన్ పాల్, నువ్వు తీసుకున్నటువంటి కంటెంటే రాంగు. ఒకవేళ నువ్వు కంటెంట్ రాంగ్ తీసుకున్నా కానీ నువ్వు ఉన్నటువంటి ఫీల్డ్ ఏదైతే ఉన్నదో అది రాంగ్ అయి ఉండాలి. నేను క్రైస్తవుని కాదండి కాబట్టి క్రైస్తవులకు వ్యతిరేకంగా మాట్లాడతానంటే దాన్ని ఎవరు ఏం చేయలేరు. ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు కూడా మాట్లాడుతున్నావు అనుకుంటావు. కానీ నువ్వు తీసుకున్నటువంటి కంటెంటు క్రైస్తవులు అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారిని వెంబడించేటువంటి వారి కంటెంట్ నువ్వు తీసుకున్నావు. నువ్వు మాట్లాడింది ఎవరి గురించి అని అంటే కనీసము ఆయన సేవా అనుభవం కూడా లేదు నీకు. నీ జీవితం అంతా కలిపితే ఆయన సేవా అనుభవం లేదు. జాన్ వెస్లీ గారు ఎన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారో కనీసం అప్పటికి నువ్వు పుట్టినా కూడా లేదో కూడా తెలియదు. అంటే నేను జాన్ వెస్లీ గారి యొక్క ఫాలోవర్నో లేదంటే ఆయన అంటే నాకు పెద్ద ఇష్టం అని కాదు. ఒక దైవజనులుగా వారు ఉన్నారు. వారు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క సువార్తను ప్రకటిస్తూ అనేకులను ఆ ప్రభు యొద్దకు నడిపిస్తున్నటువంటి దైవజనులు. నేను ఆ కాంటెస్ట్లో మాత్రమే చూస్తున్నాను. సో ఇప్పుడు వారు ఫాలోవర్స్ మీరు ఎవ్వరు విన్నా కానీ మీరు వీలైతే జాన్ పాల్కు ఈ విషయం వెళ్ళేదాకా షేర్ చేసినా నాకు వచ్చే నష్టం ఏం లేదు. బట్ ఇక్కడ నేను మాట్లాడేది ఏంటంటే, జాన్ పాల్ మాట్లాడుతూ ఇప్పుడు ఆనబెట్టి చెప్తా ఉన్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. రేపటిలోగా వారి బాధలు కష్టాలు వారి శత్రువులు పోకపోతే మరి ఎవరిని వచ్చి అడగాలి, ఏం చేయాలి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇప్పుడు మీరు ఆ వీడియో చేశారు, జాన్ వెస్లీ గారి మీద వీడియో చేశారు. ఆయన ఆనబెట్టి చెప్తున్నాను బాధలు పోతాయి మీరు నమ్మండి అని చెప్పేసి ఆయన అన్నాడు. సరే, మరి వాళ్ళ బాధలు పోయినాయో లేదో మీరు వెళ్ళి కనుక్కొని వచ్చిందా? కనుక్కొని వచ్చి ఇంకో వీడియో చేయాల్సి ఉంటే వాళ్ళు చెప్పాడు, జాన్ వెస్లీ గారు చెప్పాడు. జాన్ వెస్లీ గారు చెప్పిన దాంట్లో చాలా తప్పున్నది, వాళ్ళు ఎవరు బాధలు పోలే కష్టాలు పోలేదట, ఇగో నేను విన్నాను సాక్ష్యమే వినండి అని చెప్పేసి నువ్వు మాట్లాడాలి. ఏదో నువ్వు అలా మాట్లాడకపోతే నువ్వు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే నేదో తనకు అంటే ఆయన ఏదో పబ్లిసిటీ కావాలని, వ్యూస్ రావాలని, వాచింగ్స్ రావాలని వీడియో పెట్టినట్టున్నాడు అనే తీరులోనికి వస్తుంది. నువ్వు వాస్తవానికి నువ్వు అక్కడికి వెళ్ళి మరి మీ బాధలు పోయినాయా, మరి పాస్టర్ గారు మైక్ ముందుకు వచ్చేసి ఇంత మాట్లాడారు, మీరు గొర్రెల లెక్క సప్పట్లు కొట్టిండ్రు, ఆమెను స్తోత్రం అన్నారు, మరి మీరు ఎంతమంది పోయినాయా అని చెప్పేసి నువ్వు కనుక్కొని రావాలి. మరి కనుక్కొని వచ్చినావా? ఆ వీడియో మాట్లాడి ఎన్ని రోజులైంది మీరు? చాలా రోజులైంది, దాదాపు నేను చూసి 4-5 రోజులు ఏమవుతుంది. మరి ఆ వీడియో పెట్టిన తర్వాత మరి కనుక్కొని వచ్చిరా? రేపటిలోకి అన్నారు, మరి కనుక్కొని వచ్చిరా మీరేమన్నా? ఒకవేళ కనుక్కొని వస్తే ఆ వీడియో పోస్ట్ చేయండి. ఇలాంటి మాటలు, ఇలాంటి వీడియో చేసుడు మానేయండి, ఆ కంటెంట్ మానేయండి. మీకు అంత ధైర్యము అంత దమ్ముంటే ఇప్పుడు క్రైస్తవ్యం మీద బురద జల్లేటువంటి వారు కొంతమంది ఉన్నారు, కొంతమంది క్రీస్తును పరోక్షంగా ప్రత్యక్షంగా తిడుతున్న వారు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ మీద వీడియో చేయత్తలేదా మీకు? ఎందుకు దైవజనుల మీద వీడియో చేస్తున్నారు? ఈ విషయాన్ని గమనించండి జాన్ పాల్.
మైక్ ఉన్నది కదా, తర్వాత ఛానల్ ఉన్నది కాబట్టి, వీడియో ఉన్నది కాబట్టి నేను ఏది పడితే అది మాట్లాడతా అని చెప్పేసి మాట్లాడి పోస్ట్ చేసాను అనుకో, వినేటువంటి వారి యొక్క మైండ్ సెట్ని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. అది నువ్వు గమనించాలి జాన్ పాల్ గారు. సో ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కాదు. వీరి మీద నేను ఇంతకుముందు వీడియో చేశాను, ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు అనేటువంటి ఒక వివాదాన్ని తీసుకొని కూడా వచ్చాడు. చాలా వీడియోస్ మాట్లాడాడు. కాకపోతే ఒక్కరిని అదంతా పెట్టుడు ఎందుకని చెప్పేసి నేను ఆయన మిగతా విషయాలను నేనేం తీయట్లేదు. కాకపోతే ఇప్పుడు మీ దగ్గరికి వస్తున్నటువంటి సంఘ సభ్యులు ఎంతమందో నాకు తెలియదు, కానీ వారి దగ్గరికి మాత్రము కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వారి దగ్గరికి ఆరాధనలో పాల్గొంటారు. మీ దగ్గర అంత ఉండరు. విషయం అది పక్కన పెడితే ఇప్పుడు ఎంతో ఆయన ఇంటర్నేషనల్ స్పీకర్గా వారు ఉన్నారు. మీరు ఆఫ్టర్ ఆల్ స్టేట్ స్పీకర్గా కూడా లేరు. మీ సంఘం వరకే, లేదంటే ఎక్కడో దగ్గరికి వెళ్తారు, అదంతే. ఇప్పుడు వారేదో వాక్యాన్ని తప్పుబట్టి బోధిస్తూ ఉన్నారు, తప్పుబట్టి మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ బాధలు పోకపోతే ఎవరు నిందిస్తారు, ఏసైనా నిందిస్తారని చెప్పేసి మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అది జరగలేదని చెప్పేసి మాకు కూడా ఒక రుజువు చూపించండి. వారు ప్రసంగం చేసి ఎన్ని రోజులైందో తెలియదు. మీరు వీడియో అప్లోడ్ చేసి 2-3 రోజుల పైన అయిపోయింది. మరి వారు ఎక్కడ సభలో మాట్లాడారో మీరు ఎప్పుడు విన్నారు, దాని వీడియో ఎప్పుడు చేశారు, మరి వాళ్ళ బాధలు పోయినాయా లేదా అని చెప్పేసి మీరు కనుక్కొని వచ్చి చెప్పండి. వారు కూడా అబద్ధమే చెప్పారని మేము నమ్ముతాం. వాక్యాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి కొన్ని ఆశీర్వాద వర్షాలు పలుకుతారు దైవజనులుగా ఉన్నటువంటి వారందరూ కూడా. ఆ వాక్యాన్ని బట్టి నేను కూడా పలుకుతూ ఉంటాను. నేను కూడా వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు వాక్యం ఈ రీతిగా చెప్తా ఉన్నది కాబట్టి దేవుడు మీ జీవితంలో కూడా అది చేస్తాడు. వాక్యాన్ని నమ్మడని నేను చెప్తాను. ఎందుకంటే మనందరికీ ఆధార వాక్యమే కదా. వాక్యం కాకుండా మనకు వేరే ఆధారం ఏం లేదు కదా. వాక్యాన్ని నమ్మితే వాక్యాన్ని బట్టి దేవుడు మనకు వాగ్దానం చేశాడు, వాక్యాన్ని ద్వారా మాకు వాగ్దానం చేశాడు కాబట్టి ఆ వాగ్దానం నెరవేర్చు ప్రభు అని మనం కూడా అడుగుతాం కదా. మరి నువ్వేం నమ్ముతున్నావు? ఇప్పుడు జాన్ వెస్లీ గారు మాట్లాడినాడు, వాక్యాన్ని బట్టి మాట్లాడిండు. నువ్వు సెన్స్ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే నువ్వు. సో కాబట్టి మీరు కంటెంట్ అన్న మార్చుకోండి, లేదంటే మాట్లాడేటప్పుడు కొంచెము ఆలోచించైనా మాట్లాడండి. నువ్వు మాట్లాడేటువంటి వ్యక్తులు చాలా మీకన్నా వయసులో పెద్దవారు, అనుభవంలో పెద్దవారు.
ఆ విషయాన్ని కూడా గమనించండి. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, వారి గురించి ఎలా మాట్లాడాలి. ఆయనకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలే, జ్ఞానం పెరగలే, ఆలోచన పెరగలే అని చెప్తాడు ఈయనే. ఎవరు? జాన్ పాల్ అంటున్నాడు, ఆయనకు వయసు పెరిగింది కానీ జ్ఞానం పెరగలే, బుద్ధి పెరగలే అని మాట్లాడుతున్నాడు. మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు, సోషల్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త మాట్లాడు. అర్థమైందా జాన్ పాల్ గారు? ఆయన ఏదో నాకు ఇష్టమే కాదు, అసలు ఆయనకు నాకు ముఖపరిచయం లేదు. ఎక్కడో ఈ రీతిగా ఆన్లైన్లో చూసుడే వారిని, పరిచర్య విధానాన్ని చూసుడు అంతే తప్ప వ్యక్తిగత సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే నువ్వు మాట్లాడుతున్నటువంటి తీరి అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, అది మార్చుకోండి. దయచేసి చెప్తున్నాను, ఒక అన్నగానో తమ్ముడుగానో మీకు చెప్తున్నాను, వయసుకు మించినటువంటి మాటలు మాట్లాడకండి. మీకన్నా వయసులో పెద్దవారైనప్పుడు వారిని పెద్దాంతరంగానే గౌరవించండి, పెద్దాంతరంగానే మాట్లాడండి. ఒకవేళ ఇదే కంటెంట్ నువ్వు ఫాలో అయితే వారి వయసును బట్టి మాట్లాడండి. వారు మాట్లాడింది వాక్యాన్ని బట్టి మాట్లాడారు. నెరవేర్చబడ్డది నెరవేర్చబడ్డది అన్న సంగతి వారి యొక్క విశ్వాసము, వీరి యొక్క విశ్వాసము దేవుని యొక్క చిత్తం మీద ఆధారపడి ఉంటుంది. వారి వాక్యాన్ని బట్టి పలకడంలో తప్పేమున్నది? అదేదో వాక్యం అంతా తప్పు బోధించిండు, ఇప్పుడు వాళ్ళ జరగకపోతే ఎవరో వచ్చేసి అను క్రీస్తును తప్పుగా వాడతాను అని చెప్పేసి అంటాడు అని మీరేదో మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో తప్పేం మాట్లాడారు వాళ్ళు? ఏం మాట్లాడలే కదా. సో ఈ విషయాన్ని గమనించాలని జాన్ పాల్ గారు మీకు నేను ఒక సహోదరుడిగా నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. అది మొదటి విషయాన్ని మీరు తెలియజేయండి. ఇంకో విషయం కూడా మీరు మాట్లాడారు, అంటే ఈ వీడియోలో కాదు, అంతకుముందు వీడియోలో కూడా మాట్లాడాడు. ఒక తల్లి ఏదో యేసునామంలో ఇది జరిగింది అది జరిగింది అని చెప్పేసి అంటే దాన్ని కూడా ఏదో రాంగ్ వేలో ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. వీలైతే నేను ఆ వీడియో కూడా నేను వారి మీద ఒక వీడియో, ఆ వీడియో కూడా చేస్తాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు వివాదంగా. సో నేను ఆ విషయం కూడా నేను వీలైతే మాట్లాడతాను. ఈ యొక్క వీడియో రూపకంగా నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, వయసు, వారు మాట్లాడే విధానము, సందర్భము ఇవన్నీ మీరు తెలుసుకొని మాట్లాడండి. బుద్ధి పెరగలేదు, జ్ఞానం పెరగలేదు, ఆలోచన పెరగలేదు, ఆ దేవుని మీదకి యేసయ్య మీదకి నిందేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఇలాంటి రాంగ్ స్టేట్మెంట్ మాట్లాడాలనుకో కొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను మీ యొక్క సహోదరుడిగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ విషయాన్ని గమనించండి దయచేసి. సో కాబట్టి ఇది ఈరోజు వీడియోలో నేను తెలియజేసే విషయము. దేని విషయంలో మీ స్పందన ఏదున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెగిటివ్ కామెంట్స్ చేయకుండా పాజిటివ్గా చేయాలని నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. సో మంచిదండి.
జాన్ పాల్ గారి వీడియో మీ దగ్గర చేరితే దాని విషయంలో మీరు స్పందించాలని, వీలైతే వారికి ఒక సలహా రూపకంగా మాట్లాడాలని, వారికనే కాదు మీరేది మాట్లాడినా, క్రైస్తవుల విషయంలో ఏది మాట్లాడినా కొంచెం సలహా ఇచ్చినట్టుగానే మాట్లాడాలని నేను కోరుతా ఉన్నాను. మీరు మాట్లాడే ప్రతిదీ కూడా యథార్థమైనటువంటి ప్రీచింగ్ అని మీరు నమ్మకండి, ఆ కాంటెస్ట్లోనే ఉండకండి. కొంచెము దాన్ని దాటి మీరు మాట్లాడాలని, దాన్ని దాటి అన్ని విషయాల్లో ఆలోచన చేసి మాట్లాడాలని మీకు తెలియజేస్తున్నాను. సో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరు కూడా వీలైతే జాన్ పాల్ గారికి చేరేంత వరకు కూడా మీరు వీడియో పోస్ట్ చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒకవేళ వారి దగ్గర నా నెంబర్ ఉంటే చేస్తాను ఖచ్చితంగా. వారు ఇంకేదన్నా వీడియోలో ఉంటే ఆ నెంబర్ కూడా తీసుకొని షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. వారి ఫాలోవర్స్ ఎవరు చూసినా కానీ నెగిటివ్ కామెంట్ చేయకండి. అవసరమైతే నేను నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరమైతే కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. వీలైతే ఫోన్ చేయండి, లేదంటే ఆ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. నేను మీతో చాటింగ్ మీతో ఆ యొక్క వాట్సాప్ ద్వారా మీతో నేను ఇంటరాక్ట్ అవుతాను. సో కాబట్టి thank you, God bless you. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.